హలో అండి, welcome to Ramya and Nanamma's kitchen. ఈరోజైతే మనం ముప్పై వేలు జీతంతో మనం సేవ్ చేసుకొని గోల్డ్ ఎలా కొనాలో వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో గోల్డ్ ధర చాలా అంటే చాలా ఉందండి. నార్మల్ పీపుల్స్ గోల్డ్ అసలు కొనలేకపోతున్నాము. మన సేవింగ్స్తోనే గోల్డ్ ఏ విధంగా కొనుక్కోవాలో ఈ వీడియోలో చూద్దామండి. అంటే అంత ఎక్కువ హై బడ్జెట్ కాదు, లో బడ్జెట్ కాదు, మినిమంగా ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పుడు థర్టీ థౌజండ్ వరకు వస్తుంది కదా, ఆ రేంజ్లోనే ఏ విధంగా సేవ్ చేసుకోవాలో చూద్దాం. పన్నెండు వేలు, ఇది రెంటో జీతమో ఏది కాదండి, అక్షరాల పన్నెండు వేలు. ఇది ఈరోజు ఉన్న గోల్డ్ రేటు. ఈ రోజుల్లో గోల్డ్ రేటు వేలల్లోనే ఉందండి. ఒకప్పుడు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అలా ఉండేది. ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది. ప్రజెంట్ గోల్డ్ రేట్ పన్నెండు వేలు ఉంది అని అనుకుందాం. ఒక తులం అంటే పదకొండు పాయింట్ అరవై ఆరు గ్రాములండి. అంటే దగ్గర దగ్గరగా పన్నెండు గ్రాములు అని అనుకుందాం. తులం బంగారం పన్నెండు గ్రాములు అంటే ఇప్పుడు పన్నెండు వేలు ఇంటూ పన్నెండు అంటే ఒక లక్ష నలభై నాలుగు వేలు. అంటే తులం బంగారం విలువ ఒక లక్ష నలభై నాలుగు వేలు ఓన్లీ గోల్డ్ రేటు. అది కూడా గ్రామ్ పన్నెండు వేలు ఉంటే, ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువే ఉంటుంది. అంటే తులం బంగారం విలువ ఒక లక్ష నలభై నాలుగు వేలు. చూసారా, మనకి లక్ష నలభై నాలుగు వేలు కావాలి ఒక తులం బంగారం కొనడానికి. మరి నెలకి ముప్పై వేలు జీతం వచ్చే మనలాంటి వాళ్ళు ఏడాది లక్ష నలభై నాలుగు వేలు పెట్టి తులం బంగారం కొనగలమా? లెక్కలు వేసి నిజం మాట్లాడుకుందాం. మనకు వచ్చేది ముప్పై వేల రూపాయలు జీతం, దాంట్లో ఇంటి రెంట్కి ఒక ఆరు వేలు తీసేద్దాం, ఇంకా ఇంటి సరుకులకి పాలకి ఒక ఐదు వేలు తీద్దాం, ఇంకా కూరగాయలకి నాన్ వెజ్జెస్కి అంటే అప్పుడప్పుడు మనం చికెన్ మటన్ అలాంటివి కొనుక్కుంటాం కదా, వాటికి కలిపి మూడు వేల రూపాయలు తీసేద్దాం. నెక్స్ట్ పిల్లల ఫీజులు, మనం డ్యూటీకి వెళ్ళేటప్పుడు పెట్రోల్ ధరలు, ఇవన్నీ కలిపి ఒక ఫైవ్ థౌజండ్ తీద్దాం. అప్పుడప్పుడు ఇవి తగ్గొచ్చు పెరగొచ్చు, అది చెప్పలేం. మ్యాక్సిమంగా ఫైవ్ థౌజండ్ అలా తీసేద్దాం. Next current bill, phone bill, cable bill అవన్నీ కలిపి ఒక రెండు వేలు వేసుకుందాం. నెక్స్ట్ అత్యవసర ఖర్చులు అంటే మెడికల్ పరంగా ఏదైనా అలాంటి వాటికి మూడు వేలు తీ తీద్దాం. ఇంతకంటే ఖర్చులు ఇంకేం ఉండవండి వన్ మంత్కి, ఇవే మ్యాక్సిమం ఉంటాయి. మనం ఇంటి రెంట్ అవే కదా, ఇంకా వేరేగా సేవ్ చేస్తే అవి చెప్పలేము. మ్యాక్సిమం ఉన్నవి ఇవి. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తే మన ఇంటి ఖర్చు ఇరవై నాలుగు వేలు అవుతుందండి. అంటే ఒక మంత్కి ఇరవై నాలుగు వేలు అవుతుంది. వీటిలో ఖర్చులు తగ్గొచ్చు పెరగొచ్చు, చెప్పలేం. మ్యాక్సిమం ఇంత అంటే ఇరవై నాలుగు వేలు ఖర్చు అవుతుంది మనకి. ముప్పై వేలు జీతం వస్తే దాంట్లో ఇరవై నాలుగు వేలు ఖర్చు అవుతుంది. అంటే మనకి ఇంకా మిగిలేది ఆరు వేలు. అంటే మన ఈ ఆరు వేలనే సేవ్ చేసుకొని గోల్డ్ కొనుక్కోవాలి. ఈ ఆరు వేలతో మనం లక్ష నలభై నాలుగు విలువ చేసిన తులం గోల్డ్ కొనగలమా?
కొనలేం, చాలా సాధ్యం కాదు కదా. మనం ఏ విధంగా కొనుక్కోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నెలకి ఆరు వేల రూపాయలు సేవ్ చేస్తున్నాం కాబట్టి సంవత్సరానికి మనకి ఎంత వస్తుంది? డెబ్బై రెండు వేలు. అంటే మనం సంవత్సరానికి డెబ్బై రెండు వేలు సేవ్ చేయగలం. అంటే మన దగ్గర సగం డబ్బులు మాత్రమే ఉన్నాయి. కాకపోతే తులం గోల్డ్ విలువ లక్ష నలభై నాలుగు వేలు, మన దగ్గర ఉన్నవి డెబ్బై రెండు వేలు. అంటే మన దగ్గర సగం డబ్బులు మాత్రమే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నిరాశ పడకండి, మనం టార్గెట్ని మార్చుకుందాం. మనం సేవ్ చేసుకున్న డెబ్బై రెండు వేలతో తులం బంగారం కాకపోయినా అర తులం బంగారం అయినా కొనొచ్చు. ధరలు ఇంత పెరిగిన ఈ రోజుల్లో ముప్పై వేల జీతంతో ఏడాదికి అర్ధ తులం బంగారం కొనడం అంటే మామూలు విషయం కాదు. అది మీ విజయమే. మరి ఆ ఆరు గ్రాముల బంగారం కొనాలంటే నెలకి ఆరు వేలు తీయాలి కదా. కష్టంగా అనిపిస్తే ఇలా చేయండి. ఒక రోజుకి మీరు రెండు వందల రూపాయలు సేవ్ చేస్తే చాలు, నెలకి ఆరు వేల రూపాయలు దాయొచ్చు. ఒక్కసారి ఆలోచించండి, సాయంత్రం బయటకు వెళ్తే పానీపూరి, స్నాక్స్, పెట్రోల్ అని వందో రెండు వందలు అలా ఖర్చు అయిపోతాయి. అలా కొన్ని అనవసరం ఖర్చులు అవి తగ్గిస్తే మీరు రోజుకి రెండు వందలు సేవ్ చేస్తే నెలకి ఆరు వేల రూపాయలు అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, మీరు కొన్ని తగ్గిస్తే ఏడాది తిరిగేసరికి మీ చేతిలో ఒక బంగారు ఉంగరమో, చెవు రింగులో ఏదో ఒక విధంగా గోల్డ్ అయితే మీ చేతిలో ఉంటుంది. మీరు ఇష్టంగా కొనుక్కోవాలి అంటే కొన్నిటిని వదులుకోవాలి, అది అయితే తప్పదు. అది అప్పుడప్పుడు, ఎప్పుడు తినొద్దు అని చెప్పం కదా, కొన్ని సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే నెలకి ఆరు వేలు గోల్డ్ స్కీమ్ కడితే మంత్లీ మనకి వేస్టేజ్ అవి ఉండవు, అందులో కూడా మనం సేవ్ చేయొచ్చు. మీరు ఇంకొక పని చేయండి, గోల్డ్ సంవత్సరం తర్వాత తీసుకునేటప్పుడు మీరు కాయిన్స్గా తీసుకోండి. ఎందుకంటే మనం అలా ఆరు గ్రాములు అంటే కాయిన్స్గా తీసుకుంటే మనకి బంగారం ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. కాయిన్స్ తీసుకుంటే ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో అంత డబ్బులకి మనకి కాయిన్ అయితే వచ్చేస్తుంది. మీరు గోల్డ్ స్కీమ్ కట్టినా పర్లేదు, దీంట్లో ఏదైనా మీరు చేసుకోవచ్చండి. సో రేటు గ్రాముకి పన్నెండు వేలు అయినా భయపడకండి ఫ్రెండ్స్. పన్నెండు గ్రాములు కొనకపోతే ఏం, ఆరు గ్రాములైనా కొనొచ్చు. ఏదో ఒకటి కొనడం ముఖ్యం కదా. ఈరోజే పొదుపు చేయండి, స్టార్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.